ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ANGRAU teaching associate post భర్తీకి వాకిన్. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ANGRAU teaching associate post భర్తీకి Notification విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ కింద కేవలం ఒక్క టీచింగ్ అసోసియేట్ పోస్టు మాత్రమే అందుబాటులో ఉంది. ఈ పోస్టుకు సంబంధించిన ఇంటర్వ్యూ అక్టోబర్ 22, 2025న వాకిన్ పద్ధతిలో నిర్వహించబడుతుంది. ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు బీఎస్సీ, ఎంఎస్సీ, ఎంఫిల్ లేదా పీహెచ్డీ విద్యార్హతలను కలిగి ఉండాలి. అభ్యర్థుల గరిష్ట వయస్సు 45 సంవత్సరాలుగా నిర్ణయించబడింది. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు పూర్తి వివరాల కోసం ANGRAU అధికారిక వెబ్సైట్ angrau.ac.inను సందర్శించవచ్చు. దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు Notification ను పూర్తిగా చదివి నిర్ణీత తేదీన వాకిన్కు హాజరు కావాల్సి ఉంటుంది. ముఖ్య వివరాలు: పోస్టు పేరు టీచింగ్ అసోసియేట్, ఖాళీల సంఖ్య 01. వాకిన్ తేదీ అక్టోబర్ 22, 2025. గరిష్ట వయస్సు 45 సంవత్సరాలు. అర్హతలు బీఎస్సీ, ఎంఎస్సీ, ఎంఫిల్, పీహెచ్డీ. అధికారిక వెబ్సైట్ angrau.ac.in.